ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాం. ప్రియులరా, జీవితం అనేది ఒక నది నీటి ప్రవాహం వంటిది. మీరు చూడండి, నదిలో నీటి ప్రవాహము ముందుకు దూసుకొని వెళ్తుంది తప్ప ఎప్పుడు కూడా వెనకకు వెళ్ళదు. అదేవిధంగా మన జీవితం కూడా ముందుకు దూసుకొని వెళ్ళాలి, వెనకకు మనం వెళ్ళకూడదు. మన జీవితంలో జరిగిన గతకాల సంఘటనలను మనము వెనుదిరిగి చూడకూడదు. భూతకాల విషయాలను మనం జ్ఞాపకము చేసుకోకూడదు. బైబిల్లో ఇలా రాయబడినది, పురాతనమైన సంగతులను జ్ఞాపకములో ఉంచుకొనకుడి. ఎందుకు అలా రాయబడి ఉన్నది బైబిల్లో తెలుసా? ఎందుకంటే మనం గత జీవితంలో జరిగిన అపజయాలను, గతములో జరిగిన సంఘటనలను, మన యొక్క బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ గుర్తు చేసుకోవటం వలన ముందున్న జీవితాన్ని మనం పోగొట్టుకుంటాం. మనం ఎప్పుడైనా రేపటి గురించి ఆలోచించాలి, మనం ఎప్పుడైనా భవిష్యత్తును గురించి ఆలోచించాలి. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కువగా భవిష్యత్తు గురించే మాట్లాడాడు, ఫ్యూచర్లో జరగబోయే దాని గురించే మాట్లాడాడు. ఎందుకంటే ఈ లోకములో మనం విజయం సాధించాలంటే, ఈ లోకములో మనం గొప్పవాళ్ళుగా ఉండాలంటే ఒక నదిలో ఉన్న నీటి ప్రవాహము వలె ముందుకు వెళుతూ ఉండాలి. కానీ మన జీవితంలో ఎన్నడూ కూడా వెనదిరిగి చూడకూడదు. నదిలో ఆ నీటి ప్రవాహం ముందుకు వెళ్తున్నప్పుడు ఎన్నో బండలు అడ్డుగా రావచ్చు, ఎన్నో మెలికలు రావచ్చు. అయినను ఆ నీటి ప్రవాహం దేనిని లెక్క చేయకుండా తాను చేరవలసిన గమ్యము చేరుతుందంట. అదేవిధంగా మీరు కూడా ఈ లోకములో ఎందుకు జన్మించారు, ఈ లోకములోనికి ఎందుకు వచ్చారు, దేని కొరకు వచ్చారు, మీ గమ్యం ఏంటి, మీ డెస్టినీ ఏంటి, మీ ప్రయాణం ఎక్కడ, ఈ లోకములో ఉన్నప్పుడు మీరు తెలుసుకోవాలి. నేనైతే నా డెస్టినీ ఏంటో తెలుసుకున్నాను పరిశుద్ధ గ్రంథము చదువుట ద్వారా. చాలామంది బైబిల్ పనికి మాలిన పుస్తకముగా ప్రకటిస్తున్నారు ఈ రోజుల్లో యూట్యూబ్లలో. నేను చెప్తున్నాను, బైబిల్ పనికి మాలిన పుస్తకం కాదు, మనకు మంచి భవిష్యత్తును చూపించే ఒక పుస్తకం. అది చదవటం వలన మన డెస్టినీ ఏంటి, మన గమ్యం ఏంటి మనకు చూపిస్తుంది. నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను, నేను ఎందుకు ఇక్కడ జీవిస్తున్నాను, ఎక్కడి నుంచి నేను ఎందుకు వెళ్తున్నాను, ఇవన్నీ నేను పరిశుద్ధ గ్రంథము ద్వారా తెలుసుకున్నాను. కాబట్టి జీవితం అనేది ఒక నది లాంటిది, నదిలో ఉన్న నీటి ప్రవాహము వంటిదని నేను తెలుసుకోగలిగాను. కాబట్టి ప్రియులరా, మీరు ఎప్పుడు కూడా ముందుకు దూసుకొని వెళ్ళండి, వెనతిరిగి చూడవద్దు. వెనకాల ఉన్న నీ గతమును తవ్వుకోవద్దు. నీ గతములో జరిగిన చెడు జ్ఞాపకాలను గుర్తుంచుకోవద్దు, వాటన్నిటిని మర్చిపోండి, ముందుకు దూసుకొని వెళ్ళండి. మీ గమ్యమును తెలుసుకొని మీరు ముందుకు దూసుకొని వెళ్ళినట్లయితే మీరు విజయం సాధిస్తారు. మీకు ఒక విషయం చెప్తున్నాను, యేసు ప్రభు మాత్రమేనండి ఈ ప్రపంచములో ఆయన చేరవలసిన గమ్యమునకు చేరాడు. యేసు ప్రభు మాత్రమే ఈ ప్రపంచములో ఆయన చేరవలసిన స్థలానికి చేరాడు. మనం ఎప్పుడు ఆ యేసు ప్రభును వెంబడిస్తామో ఆయనలాగా మనము కూడా ఆ గమ్యము చేరుతాం. ఆ గమ్యం ఏంటో మీకు తెలిసిన దేవుడు. దేవుడే మన గమ్యము, దేవుడే మన డెస్టినీ. ప్రతి మనిషి దేవుని దగ్గరికి చేరితేనే ఆ మనుషుడు విజయము సాధించినట్టు. ఏ మానవుడు దేవుని దగ్గరికి చేరడో వాడు అపజయ పాలవుతాడు. ఒక మనిషి దేవుని దగ్గరికి చేరాలంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును దేవుని యొద్దకు రాడు. అందుకే నేను చెప్తున్నాను, నదిలో ఉన్న నీటి ప్రవాహము వలె ప్రవహిస్తున్న మన జీవితము దేవుడనే గమ్యం చేరాలంటే యేసు ప్రభు దగ్గరికి రండి. ఆయన నీ రక్షకుడు, ఆయన నీ ప్రభు, నీ కొరకు చనిపోయాడు, నీ పాపముల కొరకు గాయపరచబడ్డాడు, నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు మూల్యం చెల్లించాడు. నువ్వు చనిపోయే లోపు యేసును రక్షకుడుగా మీరు అంగీకరించి మీ జీవితానికి ఆయనకి సమర్పించినట్లయితే మీరు దేవుని బిడ్డలుగా జన్మిస్తారు, దేవుని వారసుడిగా పిలువబడతారు. ఖచ్చితంగా మీ గమ్యము దేవుని యొద్దకు చేరుతుందని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక.